హైదరాబాద్ సహా తెలంగాణలోని పలు ప్రాంతాల్లో వాన దంచుకొడుతోంది. ఉమ్మడి మెదక్ జిల్లా వ్యాప్తంగా భారీ వర్షాలు కురుస్తున్నాయి. తాజాగా జిల్లాలోని దూప్ సింగ్ తాండా జల దిగ్బంధనమైంది. తాండాను వరద నీరు ముంచెత్తడంతో ఇండ్లలోకి వాన నీరు చేరుకుంది. ఇండ్లు నీట మునగటంతో తమను కాపాడాలంటూ స్థానికులు బిల్డింగ్ పైకి ఎక్కి ఆర్తనాదాలు చేస్తున్నారు. మరోవైపు అల్పపీడనం ప్రభావంతో తెలంగాణలో మరో 3 రోజుల పాటు వర్షాలు కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ అధికారులు హెచ్చరించారు. 2 గంటల్లో 8 జిల్లాల్లో కుండపోత వర్షాలు కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ తెలిపింది. తాండాను వరద నీరు ముంచెత్తడంతో ఇండ్లలోకి వాన నీరు చేరుకుంది. ఇండ్లు నీట మునగటంతో తమను కాపాడాలంటూ స్థానికులు బిల్డింగ్ పైకి ఎక్కి ఆర్తనాదాలు చేస్తున్నారు. మరోవైపు అల్పపీడనం ప్రభావంతో తెలంగాణలో మరో 3 రోజుల పాటు వర్షాలు కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ అధికారులు హెచ్చరించారు. అలాగే రాబోయే 2 గంటల్లో కూడా 8 జిల్లాల్లో కుండపోత వర్షాలు కురుస్తాయని తెలిపింది. అటు హవేలీ గన్పూర్ మండలం కారులో వెళ్తున్న వాగులో చిక్కుకున్న నరేందర్ గౌడ్ని కాపాడటానికి ఎన్డీఆర్ఎఫ్ బృందం రంగంలోకి దిగింది. మరోవైపు ఘటనా స్థలికి చేరుకున్న మాజీ ఎమ్మెల్యే హనుమంతరావు, జిల్లా ఎస్పీ శ్రీనివాసరావు పరిస్థితిని పర్యవేక్షిస్తున్నారు. రైట్, ఇక ఇదే అంశానికి సంబంధించి మోర్ అప్డేట్స్ మా ప్రతినిధి మల్లారెడ్డి మెదక్ నుంచి లైవ్ ద్వారా అందిస్తారు.
Good evening Sasirekha. ఉమ్మడి జిల్లా వ్యాప్తంగా ఈ రోజు నిన్న రాత్రి నుంచి కురుస్తున్న భారీ వర్షాలతో జిల్లా మొత్తం తడిసి ముద్దయింది. ఇటు మెదక్ జిల్లా హవేలీ ఘనపూర్ మండలంలో దూప్ సింగ్ తండా మొత్తం కూడా నీటితో జలమయం అయిపోయింది. అయితే హవేలీ ఘనపూర్ పుప్పాల వాగు ఉధృతంగా ప్రవహించడంతో ఈ దూప్ సింగ్ తండాలోకి వర్షం నీరు అధికంగా రావడం జరిగింది. రావడంతో ఉన్న ఇల్లు అన్ని ఇండ్లు కూడా జలమయమయ్యాయి. జలమయం కావడంతో ప్రజలు కూడా అర్తనాదాలు చేస్తున్న పరిస్థితి. అయితే ఆ చుట్టూ ఉన్న తండా కూడా ఒక లంక మాదిరిగా చుట్టూ నీరు చేరి మధ్యలో ఉన్న గట్టు మాదిరిగా మొత్తం జలమయం అయిపోయి ఆ దూప్ సింగ్ తండావాసులు పూర్తిగా ఆందోళన చెందుతున్న పరిస్థితి. అంతేకాకుండా అక్కడ ఉన్న రైతులు కూడా వాళ్ళ పంట పొలాల్లోకి ఇసుక మెట్టలు రావడంతో తీవ్రంగా ఆందోళన వ్యక్తం చేస్తున్న పరిస్థితి. అంతేకాకుండా హవేలీ ఘనపూర్ నుంచి మెదక్ వస్తున్న పుప్పాలవాగు మీదుగా వస్తున్న ఒక నరేందర్ గౌడ్ అనే వ్యక్తి కారు అనే వాగులో కొట్టుకుపోవడం జరిగింది. కొట్టుకుపోయిన తర్వాత సమాచారం అందుకున్న అధికారులు కూడా ఘటనా స్థలానికి చేరుకున్నారు. ఈ విస్తృతంగా ఉమ్మడి మెదక్ జిల్లా వ్యాప్తంగా కురుస్తున్న వర్షాల పట్ల ఇప్పటికే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సమీక్షా సమావేశం కూడా ఏర్పాటు చేశారు. అధికారులను కూడా ఆదేశించి తగు చర్యలు తీసుకోవాలని, ఎప్పటికప్పుడు అందుబాటులో ఉండాలని చెప్పేసి ఆదేశాలు కూడా ఇవ్వడం జరిగింది శశిరేఖ. అదేవిధంగా సంగారెడ్డి జిల్లాలోని కొండాపూర్, తెర్పోల్ గ్రామాలకు కూడా రాకపోకలు కూడా బంద్ అయినాయి. అక్కడ పోలీస్ అధికారులు కూడా బారికేడ్లు ఏర్పాటు చేసిన పరిస్థితి శశిరేఖ.
మనం ఇప్పుడున్న సిచ్యువేషన్ చూస్తే ఎవరైతే ప్రజలు ఉన్నారో వాళ్ళ ఆర్తనాదాలు చేస్తున్నారో వాళ్ళ ఫుడ్ కానీ త్రాగటానికి నీరు కానీ ఏమీ ఉండవు. మరి అక్కడున్న ఎన్డీఆర్ఎఫ్ సిబ్బంది ఎటువంటి చర్యలు చేపట్టారు? ప్రభుత్వం ఏమైనా స్పందించిందా ఇప్పటి వరకు ఆ మెదక్ జిల్లాపై?
ఇప్పటికే సీఎం రేవంత్ రెడ్డి ఆదేశాలు కూడా జారీ జరిగింది. మెదక్ జిల్లా కలెక్టర్ తో పాటుగా ఎన్డీఆర్ఎఫ్ బృందాలు, ఇటు రెవెన్యూ అధికారులు కూడా రావడం జరిగింది. ఇక వారికి సరిగా చర్యలు తీసుకునే విధంగా డిజాస్టర్ మేనేజ్మెంట్ లో కూడా చర్యలు, వాళ్ళ ఆదేశాలు కూడా ఇవ్వడం జరిగింది. వాళ్ళ దగ్గరికి దూప్ సింగ్ తండాకు కూడా అధికారులు రావడం జరిగింది శశిరేఖ. కానీ వాళ్ళ దగ్గరికి వెళ్ళడానికి చుట్టుపక్కల జలమయం కావడంతో వెళ్ళలేని పరిస్థితి నెలకొన్నది. ఇక్కడ ఈ ఏదైతే వర్షాభావం తగ్గిన తర్వాత తగు చర్యలు తీసుకోవడానికి కూడా అధికారులు కూడా ముందస్తు ప్రణాళికతో సిద్ధం చేసుకొని అక్కడే వేచి చూస్తున్న పరిస్థితి కనబడుతుంది శశిరేఖ.
అక్కడ ప్రజలు సురక్షితంగానే ఉన్నారా? ఇప్పుడు అక్కడ సిచ్యువేషన్ ఎలా ఉంది?
ప్రస్తుతానికైతే వాళ్ళు సురక్షితంగానే ఉన్నారు. కానీ రాబో 24 గంటల్లో వాతావరణ శాఖ భారీ వర్ష సూచన ఉన్నదని చెప్పి హెచ్చరికలు జారీ చేయడంతో వాళ్ళు కూడా కొంత ఆందోళన పరిస్థితి కనబడుతుంది.
Thanks for the updates Mallikarjuna. Okay right, thank you Mallikarjuna.